Q nine న్యూస్కు స్వాగతం. ఏర్గట్ల మండల కేంద్రంలోని మునిమాణిక్య భూమేష్కు చెందిన ఆవు నీరు త్రాగడానికి ఊర చెరువులో దిగడంతో మోసలి దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందింది. సుమారు తొంభై వేల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. చెరువు కట్టన ఆవును కట్టేసి బట్టలు ఉతుకుతున్న సమయంలో నీటి కోసం చెరువులో ఈ ఘటన జరిగినట్లు స్థానికులు ఇచ్చిన సమాచారం గతంలో సర్పంచ్కు చెప్పినా అధికారులు పట్టించుకోలేదని, అధికారుల నిర్లక్ష్యానికి తమ ఆవు బలైనట్టు ఆరోపించారు. చెరువులో దిగి బట్టలుతుకుతుంటేనే భయంతో పనికిపోతున్నామంటూ రజకులు ఆవేదన చెందుతున్నారు.
ఎప్పుడైనా కనిపించిందా మొసళ్ళు?
ఆవు కానొచ్చినాయి సార్లు. సర్పంచ్ కూడా చూసిండు, సర్పంచ్ కూడా చూసిండు.
బట్టలు ఉతుకుతారు ఈడ? మరి మీరు బట్ట ఉతకటోళ్ళకు ఇట్లా భయం ఏం లేదా ఇట్లా?
భయమా అంటే వాళ్ళు చెప్పలేరు కదా మాకు. చెప్పిన వాళ్ళకు కూడా చెప్తే చిన్నగా ఉన్నాయి పట్టించుకోమా అన్నారు.
అంటే ఏమైనా అటవీ శాఖ అధికారులకు ఏమైనా చెప్పారా?
చెప్పిన వాళ్ళు చెప్పిండ్రు, సర్పంచ్ చెప్పిందా చెప్పలేదు మాకు తెలియదు.
ఏ
ఇప్పుడు వచ్చి మూడు సంవత్సరాలు అయ్యి ఇంట్లోకి వచ్చి చెర్లకు వచ్చి
ఆహా, మొసళ్ళు వచ్చి. అచ్చా అచ్చా.
బట్టలు ఉతికేటోళ్ళని చెర్లో అయితే ఓళ్ళని ఏమనలేదు, కానీ ఇప్పుడైతే ఆవునైతే అట్లా చేసింది, ఆవునైతే పట్టింది.
ఇప్పుడు మళ్ళీ గిదే ఆవా మీరు బయట చూసింది? ఆహా. ఇప్పుడు చచ్చిపోయినా వాడున్నదే.
పో మరి అన్న తోలుకపోయి మంచిగా ఉంది కదా అక్కడ నుంచి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.